నా తల్లిదండ్రులకు మనస్ఫూర్తిగా, నా అక్క చెల్లెళ్లకు మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ గట్టిగా చప్పట్లు కొట్టమని కోరుకుంటూ.
ఇది ఎన్టీ రామారావు గారు. చంద్రబాబు నాయుడు గారు వస్తే
వస్తే ఈరోజు పదరా గ్రామానికి మీ అందరూ నన్ను పిలిచినందుకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చేసుకుంటా ఉన్నాను. ఆ మాదిరిగా చూస్తే మీరందరూ కూడాను ఊరంతా కూడాను కలిసికట్టుగా ఉన్నారు. మీరంతా ఎంతో ఆనందంగా ఇక్కడికి వచ్చారు. మీ అందరికి కూడా మంచి శుభవార్తలు చెప్తా అని చెప్పేసి తెలుసుకుంటున్నాను. అవునా కదా తమ్ముళ్ళు? గట్టిగా చప్పట్లు కొట్టి మళ్ళీ మన ప్రభుత్వం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. హైదరాబాద్ లో హైటెక్ సిటీ కట్టింది నేనే, మీ అందరికీ తెలుసు. ఇక్కడ కూడా నీ అమ్మవారి గుడి కట్టింది కూడా నేనే అని చెప్పేసి తెలుసుకుంటున్నాను. ఆ మాదిరిగా ముందుకు పోవాలి తమ్ముళ్ళు, అవునా కాదా అక్కలు?
ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారిని తీసుకొని
అక్క చెల్లెలకి, అన్నతమ్ముళ్ళకి, ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. మీరు నన్ను పిలిస్తే పిలిచారు, చంద్రబాబు నాయుడు గారు ఎందుకు పిలిచారని అడుగుతున్నాను. ప్రతి ఒక్కరికి కూడా ఆ అమ్మవారి దీవెనలు ప్రతి ఒక్కరికి ఉండాలని మనస్ఫూర్తిగా అక్క చెల్లెమ్మలకి, అన్నతమ్ముళ్ళకి, ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. అమ్మమ్మమ్మ అక్క, thank you అన్నలు, thank you అక్కలు, thank you so much.
ఈ విధంగా
ముందే చెప్పాను వెనక్కి బొమ్మని చెప్పాను, ఎందుకంటే మళ్ళీ నేను ఇక్కడ వెనక్కి వచ్చి ఇట్లా ముందుకు వెళ్తాను, మీరేమో ముందుకు వస్తారు, ఏంటో అర్థం కాదు. అది ఏంటి కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇంత చక్కగా ఈ ఊర్లో వాళ్ళంతా కూడాను ఏకమత్యంతో ఏకవచనంతో అందరూ ప్రేమతో ఉంటారని రామరెడ్డి ఎప్పుడు చెప్తూ ఉంటాడు. మీ అందరూ ఇప్పుడు ఇలాగే కలిసికట్టుగా ఉండాలని మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ విధంగా సరదా.
ఈరోజు మీ అందరినీ చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. ఏదేమైనా పదర గ్రామానికి విచ్చేసిన మీరు ఎంత అభిమానం చూపిస్తున్నారు, మీ అభిమానాన్ని నా గుండెల్లో ఎలా దాచుకోవాలో తెలియట్లేదు. నిజంగా రామరెడ్డి గారు నిజంగా ఆయన చిన్న వయసు అయినా కూడా ఎంత మంచి మనసు. నిజంగా ఎనిమిదిన్నర అని చెప్పేసి పదిన్నర దాకా రాకి వదిలిపెట్టాడు. ఎంత బాగా మంచి మనసు అర్థమవుతుంది. నిజంగా ఆయన అంటే నాకు చాలా ఇష్టం. అది ఏదో పూర్వజన్మలో నేను వాడు ఒకే అన్నతమ్ములుగా పుట్టామేమో, ఈ జన్మలో ఇలా ఆడుకుంటున్నాడు. ఏదేమైనా సరే చాలా సంతోషం. అయినా నారాయణ రెడ్డి గారు పిలిస్తే రారనుకున్నారా, రా లేరనుకున్నారా? కాశీకి ఉన్నాడు, కాషాయించుకున్నాడు, వారణాసి తన వరుస మార్చుకుని అనుకున్నారా? అదే వేడి, అదే పౌరుషం. దెబ్బక్క నాకు నచ్చిందే చేస్తా, నచ్చితేనే చూస్తా, కాదు కూడదు అంటే కోస్తా వస్తా.
గురించి, మన ఊరు గురించి చక్కగా మాట్లా
చాలా సంతోషం. పదర గ్రామానికి విచ్చేసిన నన్ను ఆహ్వానించినందుకు నారాయణ రెడ్డి గారికి, మాజీ సర్పంచ్ గారికి, ప్రతి ఒక్కరికి, ఊరు పెద్దలందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, నా తమ్ముడు రామరెడ్డికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మనస్ఫూర్తిగా నా నందమూరి అభిమానుల తరపున ప్రతి ఒక్కరి తరపున ఆయనకి రెండు నూరేళ్ళు ఆయురారోగ్య ఐశ్వర్యాలు అమ్మవారు ప్రసాదించాలని కోరుకుంటూ, ఎత్ర నాట్యంతే తత్ర పూజ్యతే అన్నట్టుగా యథా నాస్తి తథా దుర్భిక్షం బుల్బుల్ సితారా రహే అమారా శుక్లాంబరధరం విష్ణు అనేది ఆ రోజుల్లో నాన్నగారు కూడా ఎంతో చక్కగా ప్రతి గ్రామానికి వెళ్ళి ప్రతి ఒక్కరిని కూడా చక్కగా పరామర్శించేవారు, చక్కగా అందరితో మాట్లాడేవారు. నాకుగా తనయుడుగా నాకు ఈరోజు ఇన్ని సినిమాలు ఇన్ని చిత్రాలు నటించడం అనేది మామూలు మామూలు విషయం కాదు. ఏదేమైనా మీరు అందరూ కూడా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. చూడు, రెండో వైపు చూడాలనుకోకు, మాడిపోతావు.
మా ఊరికొచ్చి మా ఏరియాకొచ్చి మమ్మల్ని బెదిరిస్తారా?
ఊరు మారితే తినే ఫుడ్ మారుతుంది, పడుకునే బెడ్ మారుతుంది, కానీ ఒక్క ఒంట్లో ఉన్న బ్లడ్ మారుతుందా? బ్లడీ ఫూల్. అన్నా రెండు బాల్కనీ టికెట్లు కావాలి. క్యారే అవులే, సింహాన్ని చెప్పాలంటే ట్రైనింగ్ తెలిసి ఉండాలి, నన్ను చెప్పాలంటే టైమింగ్ తెలిసి ఉండాలి. నువ్వంటే కుంభకోణాన్ని భయం, నేనంటే రెండు రాష్ట్రాల ప్రాణం. దమ్మిడి తిమ్మిడే నీ అబ్బా. ఫ్లూటు జింక ముందు ఊదు, సింహం ముందు కాదు. కాలు దువ్వే నంది ముందు రంగులు మార్చే పంది, కారు కూతలు కూస్తే కపాలం పగిలిపోద్ది. శ్రీను గారు మీ అమ్మగారు బాగున్నారా, మీ నాన్నగారు బాగున్నారా అనడానికి, శ్రీను గారు మీ అమ్మ మొగుడు బాగున్నారా అనడానికి వ్యత్యాసం ఉందిరా కొడక్క. ఎన్నో ఊర్లుంటాయి, ఎన్నో ఊర్లలో కార్యక్రమాలు పెడుతుంటారు, కానీ పదరా గ్రామం is different, both are not same.
ఇట్లా బాలకృష్ణ గారు మాట్లాడారు. అరే గా పోరి మస్తు నవ్వుతుంది చెల్లమ్మ, మంచిగా నవ్వుతున్నావు, పండ్లు తల తల మెరుస్తున్నాయి, కాల్గేటా టూత్ పేస్ట్.
మీరందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నదిరా బాబు. మీరందరూ మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. మీరందరూ సంతోషంగా ఉండాలి, పిల్ల పాపలతో ఉండాలని కోరుకుంటున్నా. చలో గేల్కతం దుకాన్ బంద్ ఉంటా. Thank you.
నేరుగా వెళ్తే దిల్సుఖ్నగర్ వస్తుందా అని అడుగుతాను. దిల్సుఖ్నగర్ అవు అవ్వ గేదే అవు గేదే అంటాడేంటి ఈడు? దిల్సుఖ్నగర్ వస్తుందా అండి? తప్పకుండా వస్తుందయా, స్ట్రైట్ గా వెళ్ళు, ఆ సర్కిల్ అంతా కూడా దిల్సుఖ్నగరే. అయ్యి బాబోయ్ మీరు ఎంత బాగా చెప్పారండి. వాళ్ళు అదిగో అక్కడ ఇద్దరు ఉన్నారు కదండి, వాళ్ళని అడిగితే అవు అవు అంటారు ఏంటంటే అది అంతేనే, వాళ్ళు అన్ఎడ్యుకేటెడ్ ఫెలోస్, చదువుకోలేదు, చదువు రాదు కాబట్టి ఆ విధంగా మాట్లాడినారు. నేను చదువుకున్నాను కాబట్టి ఈ విధంగా చెప్పాను మంచిగా నీకు. అయ్యి బాబోయ్ అంటే మీరు బాగా చదువుకున్నారండి, అవు అన్నాడు వాడు. బాగున్నామ్మా.
ఎక్కడో చూసినట్టున్నది కొడుక, ఎవరు బిడ్డవు నువ్వు? ఆ నాయకపోల కొడుకువా? అదపతి బిడ్డ. సాకలోళ్ళ పిల్లగాని దోస్తువే అది నువ్వు బాగా అదొకరు దోస్తులు ఇద్దరు.
ఇగో ఇట్లా అంటే కులం పేరుతో చక్కగా మాట్లాడుకున్నాడు. అది అప్పుడు ఏమి ఫీలింగ్ రాకపోయేది అట్లా. వాళ్ళు ఏం మనసులో ఏదో పెట్టుకొని మాట్లాడరు, అంత ఓపెన్ అన్నట్టు.